మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సంఘము, బలమైన సంఘము ఎలాంటి సంఘముగా ఉంటుందంటే ఆసక్తి కలిగిన సంఘంగా ఉంటుంది. సమాజముగా కూడుకొనుట మానని సంఘముగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఆత్మీయమైన ఆరాధన జరిగించే సంఘముగా ఉంటుంది. ఎలాంటి సంఘంగా ఉంటుంది? ఆత్మీయమైన ఆరాధన జరిగించే సంఘముగా ఉంటుంది. ఒకవేళ మీరు అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు చదివితే, అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు చదువుదాం.
వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి.
వేసి ఆజ్ఞాపించిరి,
అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బోండా వేసి బిగించెను.
పొంది
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించు
పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
అర్ధరాత్రి వేళ జైల్లో, చెరసాలలో పౌలు శీలలు ఏం చేస్తున్నారు? ఆరాధన చేస్తున్నారు. మీరు బైబిల్లో చూస్తే వాళ్ళు శ్రమల్లో కూడా ఆరాధించారు. అక్కడే కాదు, మీరు ప్రతి ప్రదేశంలో వారిని హింస గుండా నడిపించినప్పుడు వాళ్ళు దేవుణ్ణి స్తుతించారు అని రాసింది. దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు అని రాసింది. వారు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించారు. పరిశుద్ధాత్మలి ఆనందముతో దేవుణ్ణి ఆరాధించారు. ఈరోజు ఆరాధనలు ఎలాగైపోయాయి అంటే పై పై పెదవుల స్తుతులు అయిపోయాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి ఆరాధనలు అయిపోయాయి? గట్టిగా అరిసి ప్రార్థన చేస్తే, లేకపోతే గట్టిగా అరిసి దేవుణ్ణి స్తుతిస్తే నేను పెద్దగా ఆరాధించినట్లు అని అనుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ఎగిరి గంతులేస్తేనే ఆరాధన అనుకుంటున్నారు. కొంతమంది మంచి సంగీత వాద్యములతో ఆరాధిస్తేనే ఆరాధన అనుకుంటున్నారు. ఆ అర్ధరాత్రి వేళ వీళ్ళ చేతుల్లో ఏ సంగీత వాయిద్యాలు ఉన్నాయి చెప్పండి? ఏమున్నాయి? ఏం లేవు. వాళ్ళ హృదయం దేవుణ్ణి స్తుతించడానికి మొదలుపెట్టింది. అది దేవుడు కోరుకునే ఆరాధన, దేవునికి ఇష్టమైన ఆరాధన. సంఘములో హృదయపూర్వకమైన ఆరాధన, ఆత్మతో కూడిన ఆరాధన కరువైపోయింది.
సంగీతముతో ఆరాధన చేస్తేనే ఆరాధన. బయట సౌండ్ ఎక్కువ వినబడ్డది అనుకోండి, డబ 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 అని ఇక్కడ సంగీతం మోగితే మనం కూడా డబ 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 డబా అని చప్పట్లు కొడతాం. లేకపోతే సంగీతం లేదనుకోండి, ఆ రోజు ఆరాధన ఎట్లుంటుంది చెప్పండి? ఆత్మతో ఆరాధించినట్టు ఆరాధన చేస్తారా? అంటే మీ ఆరాధన దేనిపైన ఆధారపడి ఉన్నది? ఆరాధన ఎప్పుడు బయట నుంచి లోపలికి రావద్దు, లోపల నుంచి బయటికి రావాలా. ఆరాధన ఎప్పుడు బయట నుంచి లోపలికి పోవద్దు, లోపల నుంచి బయటికి రావాలా. నీ హృదయములో నుంచి బయటికి రావాలి ఆరాధన. ఆరాధన ఈనాటి సంఘములో కరువైపోయింది. సంఘము ఆరాధించాల్సిన పద్ధతిలో ఆరాధించట్లేదు దేవుణ్ణి. దేవునికి ఇవ్వాల్సిన మహిమను దేవునికి ఇచ్చే పరిస్థితిలో ఈరోజు సంఘము లేదు. అర్థం చేసుకోండి ప్రియులారా, సంఘము బలమైన సంఘము ఆత్మతో సత్యముతో ఆరాధించే సంఘము. ఆత్మతో సత్యముతో ఆరాధించే వాళ్ళు అద్భుత కార్యాలను అక్కడనే చూస్తారు. పౌలు శీలలు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు దేవాలయము సారీ ఆ చెరసాల గోడలు షేక్ అయిపోయాయి, పునాదులు కదిలాయట. మనం ఆరాధన చేస్తే మన పక్కకున్న వ్యక్తిలో ఏమన్నా కొద్దిగా నన్ను చలనం కలుగుతుందా? గోడలు కదులుడు ముచ్చట తర్వాత. నువ్వు ఆత్మతో సత్యముతో ఆరాధించే వ్యక్తివైతే దేవుడు నీ ద్వారా ఇంకొక వ్యక్తిని ఉజ్జీవింపజేస్తాడు. అలాంటి ఆరాధనలు కరువైపోయాయి.